ప్రియమైన ప్రేక్షకులారా, అనంతపురంలో జరిగిన ఒక యువ విద్యార్థిని దారుణ హత్య గుండెల్ని కలచివేస్తుంది. ఒక ఇంటర్ సెకండ్ ఇయర్ విద్యార్థినిపై దుండగులు పెట్రోల్ పోసి కాల్చి చంపారు. మృతదేహాన్ని మణిపాల్ స్కూల్ వెనుక పడేశారు. మంగళవారం నుంచి కనిపించని ఆ బాలిక కోసం తల్లిదండ్రులు పోలీసులకు ఫిర్యాదు చేశారు. కానీ ఈ దారుణం నిజంగా మనందరినీ ఆలోచింపజేస్తుంది. ఇలాంటి ఘటనలు ఒక్కసారి కాదు, ఒక్కో చోట మన సమాజంలో పదే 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 జరుగుతున్నాయి. ఎందుకు? ఎక్కడ తప్పు జరుగుతుంది? ఇక్కడ మనం మన బాధ్యతను గుర్తు చేసుకోవాలి. మనం ఓటు వేసే వ్యక్తి ఎవరు? వారు నిజంగా నీతివంతుల? కులం, మతం, డబ్బు, బలం ఇవేవి చూడకుండా నిష్పక్షపాతంగా న్యాయం చేయగల వ్యక్తిని మనం ఎన్నుకుంటున్నామా? ఒక నిజాయితీ గల బాధ్యతాయుతమైన నాయకుడు ఎన్నికై ఉంటే ఈరోజు ఈ అమ్మాయి బతికే ఉండేదేమో. ఆమె కలలు ఈ విధంగా కాలిపోయి ఉండేవి కాదు. మన ఓటు కేవలం ఒక బటన్ నొక్కడం కాదు, అది ఒక జీవితాన్ని, ఒక సమాజాన్ని, మన భవిష్యత్తుని నిర్ణయిస్తుంది. మనం ఎన్నుకునే వ్యక్తి అధికారంలో ఉన్నవారు, వారు సమాజంలో న్యాయం, భద్రత, సురక్షిత వాతావరణం కల్పించగలిగితే ఇలాంటి ఘటనలు జరిగే అవకాశం జరిగే అవకాశం తగ్గుతుంది. కానీ మనం కేవలం డబ్బుకో, బలానికో, కులానికో, మతానికో ఓటు వేస్తే అది మన సమాజాన్ని అగాధంలోకి నెట్టినట్లే. ప్రియమైన ప్రేక్షకులారా, మన ఓటు ఒక ఆయుధం. దాన్ని సరైన వ్యక్తికి ఇవ్వండి. నీతిమంతమైన, నిజాయితీ గల సమాజ శ్రేయస్సు కోసం పనిచేసే నాయకుడిని ఎన్నుకోండి. అప్పుడే మనం మన బిడ్డలకు, మన సమాజానికి సురక్షితమైన భవిష్యత్తుని అందించగలం. ఈ రోజు జరిగిన ఈ దారుణం మనల్ని ఆలోచింపజేయాలి. మన ఓటు ఎంత శక్తివంతమైనది, దాన్ని ఎలా ఉపయోగించాలో రండి, సరైన నాయకత్వాన్ని ఎన్నుకొని ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూద్దాం.